అన్న, ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు గడిచిపోయింది. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు?
ఈ ప్రభుత్వం గురించి బాగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పని చేసాం పని చేసాము పథకాలు ఇచ్చామని చెప్పేసి బాగా చెప్పుకుంటున్నారు. ఆ పథకాలు ఎంతమందికి వస్తున్నాయి, ఎంత పంచి పెడుతున్నారు, ఏంది ఎవరికి అందుతున్నాయా అందట్లా అనేది జనాలకి తెలుసు. ఏంటంటే ఈ ప్రభుత్వం ఎంత అవినీతిగా చేస్తుందంటే జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. స్టార్టింగ్లోనే ఇసుక ఆపేసి ప్రజావేదికని కూల్చేసి ఎంత వ్యవస్థని నాశనం నాశనం చేస్తున్నాడు. అసలు ఈయన ముఖ్యమంత్రి ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఒక్క ఛాన్స్ ఎందుకు ఇచ్చాడు? వైఎస్ఆర్ చూసి వాళ్ళ కొడుక్కి జనాలు అప్పచెప్పారు సీఎం పదవిని. ఎట్లా చేయాలి? బాగా చేయాలి. జనాలకి మంచి చేస్తేనే ఈరోజు సీఎం అవుతాడు. నెక్స్ట్ ఐదేళ్ళు కూడా నీకే ఇస్తారు. ఎందుకు ఎవరు? మంచి చేస్తే జనాలకి ఇస్తారు కదా. మంచి చేస్తే జనాలు కంపల్సరీగా సీఎం అనేది ఇస్తారు. ఆ పదవిని నువ్వు కాపాడుకోవాలి. ఎందుకంటే జనాల్ని నాశనం నాశనం చేసి జనాలకి పనులు లేక అస్తవ్యస్తం అయిపోయింది. వ్యవస్థను మొత్తం నాశనం చేసి ఈరోజు చెప్పుకోవాలంటే రోడ్లు ఏందంటే అసలుకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎట్లా ఉన్నాయి, అంతకుముందు పరిపాలన ఎట్లా ఉంది, జనాలు ఎంత ఇబ్బంది పడి రోడ్ల మీద ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయో అది జరుగుతుంది. మందు కల్తీ మద్యం నేను చూడండి అన్ని చాలామంది చనిపోయారు. నాశనం నాశనం చేస్తున్నాడు వ్యవస్థను కూడా.
అంటే ఇక్కడ ఒక విషయం అన్న, అసలు ముఖ్యంగా ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పటికీ ప్రతి సభలో ఆయన చాలా గొప్పగా చెప్తుంది, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, నేను ఒక్కడిని మాత్రమే పేదల్ని బాగు చేస్తున్నాను, పేదల మనిషిని నేను అంటున్నారు కదా, ఇది వాస్తవమే అంటారా?
సరే నా పథకాలు ఇవ్వచ్చు, కాదనట్లేదు. పథకాలు ఇస్తానే జనాలకి పని చూపించు. పని చూపిస్తే జనాలకి డబ్బులు వస్తాయి, జరుగుబాటు జరుగుతుంది. పథకాలు ఇచ్చి ఆ పథకాల్లోనే తగ్గించి కుదిచ్చి అమ్మఒడి పథకాలు పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి పథకాలు ఇస్తానని చెప్పేసి పదిహేను వేల రూపాయలు ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇస్తానని చెప్పి చెప్పి మాట తప్పావు. మాట తప్పిన వాడు నువ్వు. అందుట్లో పదిహేను వేలు, దానికి తోడు పద్నాలుగు వేలు, పదమూడు వేలు అట్లా తగ్గించి తగ్గించి ఇచ్చుకుంటా మళ్ళీ ఇప్పుడు పర్సంటేజీ స్కూల్లో ఎంత పర్సంటేజ్ ఉందో అంతవరకే ఇస్తాను, అది కూడా తగ్గించి పడేశాడు. ఎన్ని కటింగ్లు చేస్తున్నాడో అతనికే తెలుసు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే ఆయన ఇచ్చిన ఎన్నికల్లో ముఖ్యమైన హామీ, ఇందాక మీరు మద్యం గురించి మాట్లాడారు కాబట్టి దాని గురించి అడగాల్సి వస్తుంది. ఆయన ఇచ్చిన ప్రధానమైన హామీ మద్యపాన నిషేధం. ఐదేళ్లలో స్టార్ హోటల్లో మాత్రమే దొరికేటట్టు చేస్తాను అని చెప్పి ఆయన చెప్పాడు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల నాటికి ఆ స్టార్ హోటళ్ళకు పరిమితం చేసి మాత్రమే ఓట్లు అడుగుతాను అంటున్నారు కదా, మరి అదేమన్నా అమలు చేశారంటారా?
అదైతే జరగదన్నా నాకు తెలిసినంతవరకు. మద్యాన్ని అనేది, మద్యపాన నిషేధం అనేది ఆయన నోటి నుంచి రావటమే వేస్ట్ మాట. చేసేవాడైతే చేయాల.
మొగసిరిగా చేయాలా. ఏంటంటే మా పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. ఏం మద్యపాన నిషేధం? కల్తీ మద్యం ఏరులై పారిస్తున్నావు నువ్వు, నీ బ్రాండ్లే, నీ సొంత బ్రాండ్లే చేస్తున్నావు. ఎక్కడ స్కానర్ కోడ్ ఉందా? స్కానర్ కోడ్ లేదు. మొత్తం క్యాష్ అండ్ క్యారీ లాగా యూజ్ చేస్తున్నారు. ఆ క్యాష్ ఎక్కడికి పోతుంది? మీ దగ్గరికి పోతుంది. ఎంత సంపాదిస్తున్నారు, ఎంత కల్తీ మద్యం చేసి జనాల్ని ఎంత ఇబ్బంది పడుతున్నారు అది మీకు తెలుసు, జనాలకి తెలుసు. ఎవ్వరు ఊరుకోరు. నెక్స్ట్ వచ్చేది చంద్రబాబు నాయుడు జనసేన పొత్తు ఖరారుగా ఉంటుంది, ఖాయంగా ఉంటుంది. కంపల్సరీగా సిబిఎన్ సీఎం అవుతాడు. మన అమరావతి రాజధాని అనేది డెవలప్మెంట్ అవుతుంది. ఇది మన
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక మనం చాలా చాలా సార్లు మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ సభలు పెడుతూ దాంట్లో ముఖ్యంగా వ్యక్తిగత దూషణలకు తిరగటం, ఒక ముఖ్యమంత్రి వ్యక్తిగత దూషణలకు దిగటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అన్నా సిద్ధం అంటున్నాడు. నాకే ఆశ్చర్యంగా ఉంది. నాకు అసలు అసలు ఎటకారంగా ఉంది. సిద్ధం దేనికి సిద్ధం? అసలు ఏం సాధించామని సిద్ధం అయ్యా బాబు, నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ మడత మడత పెట్టే సమయం వచ్చిందంట. ఏం మడత పెడతావన్నా? అన్నా నిన్ను మడత పెట్టే టైం ఉందన్న, జస్ట్ వన్ మంత్ ఆగన్నా, జనాలు బాగా మడత పెట్టి చూపిస్తాడు. హ్యాపీగా నీ మీద కేసులు ఉన్నాయన్నీ బాగా ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టాడు సిబిఎన్. మీకు చుక్కలు చీపికిపోతే అప్పుడు చెప్పండి భయ్యా. ఈడున్నాడు అనిల్ కుమార్ గారు యాదవ్, అసలు బా ఏం చెప్పాడు? తొందర ఎందుకన్నా, వెయిట్ వెయిట్ అని చెప్పేసి పోలవరాన్ని పూర్తి చేస్తాం, ఇప్పుడు పూర్తి చేస్తాం, అప్పుడు పూర్తి చేస్తాం, చూసుకోండి అది ఇది అన్నాడు. నీకెందుకురా పదవి, నీకెందుకురా మాట చెప్పి ఎందుకురా నువ్వు నువ్వు వేస్ట్ వేళ నాకు తెలుసురా బాబు. నేను నేను చూసి చూసి నీ వీడియోస్ మొత్తం చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. అందుకడికి నీకు
ఏమి ఇక్కడ పల్నాడు జిల్లాకు వచ్చారు కదా, ఏదో మీసాలు తిప్పుతాను, పంచెలు కడతాను, ఇక్కడ నుంచి నా రాజకీయం ఏంటో చూపిస్తాను అంటున్నారు కదా. అసలు ఇలాంటి ఇలాంటి హావభావాలు అంటే పంచెలు కట్టడానికి, మీసాలు తిప్పడానికి, ఒక ఏరియాకి రావటానికి నేను ఇలా వచ్చాను అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు ముఖ్యంగా?
అన్న మీసాలు తిప్పుతాడన్న. ఒక నెల అయితే ఆ మీసాలు లేకుండానే సిబిఎన్ గారు బాగా తిప్పి చూపిస్తాడు, ఎవరిని వదిలిపెట్టాడు. చూస్తా ఉండు భయ్యా, అనిల్ భయ్యా, నీకేం చేయాలో అదే చేసి చూపిస్తాడు, కాసుకో అంతే, అంతకుమించి ఏం లేదు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్రంలో అభివృద్ధి దిశగా చాలా బాగా పరిగెత్తుతుంది, రాష్ట్రం గతం కంటే ఇప్పుడు బాగా ఉంది అని చెప్పి ముఖ్యంగా అధికార పక్షం చేస్తున్న వాదన, అందులో వాస్తవం ఉందంటారా?
అన్న నేను last one month back, one and half month back నేను గుడివాడ వెళ్ళాను. అబ్బా ఆ రోడ్డు ఎట్లా ఉందా అంట అన్న, బస్సు ఎక్కి కూర్చుంటే కిందకి పైకి కిందకి పైకి, అసలు మీరందరూ ఒకసారి వెళ్ళి చూడండి అన్న. అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి అంటున్నారు, అసలు ఏమి లేదు. ఆ బండ్లు కింద నుంచి ఎట్లా పడతారా ఏందా అని చెప్పేసి అర్థం కాని పరిస్థితి. ఆ భీమవరం వెళ్ళేదాకా కూడా బండి ఊగుతానే ఉంది, ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాని. ఆ కొడాలి నాని ఉంటాడు, ఎందుకు వేస్ట్ ఫెలో నాయాలి అసలుకి? ఆ భూత పురాణం తప్ప నీ నియోజకవర్గంలో నువ్వు చేసుకోవాలన్న పనులు చేసుకోవాలని వెదవి నువ్వు ఎందుకురా నువ్వు మళ్ళీ జనాల గురించి వాళ్ళ గురించి మాట్లాడతావరా? ఆ చంద్రబాబు నాయుడు ఏం చేశాడురా నీకు?
నువ్వు ముందు నీ నియోజకవర్గంలో నీ పనులు నువ్వు చేసుకొని సక్రమంగా జనాల్ని చూసుకోరా నువ్వు, అంతేలే.
ఏం అంటే ఇక్కడ కొడాలి నాని మొన్న ఏదో మీటింగ్లో మాట్లాడుతూ మళ్ళీ అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో రోడ్లు వేపిస్తానని హామీ ఇస్తున్నాడు కదన్నా.
కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జరగని రోడ్లు వస్తాయా అన్న? ముందు ఐదు సంవత్సరాల్లో జరిగితే సర్లే చేశారులే అని అనుకోవచ్చు. జరగని దాన్ని మాట్లాడుకోవడం కూడా వేస్ట్ అన్న నాకు తెలిసినంత వరకు, అంతే.
అలా కాదు, ఆయన ఇది పెద్ద హామీ ఇచ్చేశారు కదా, నేను మళ్ళీ గెలిస్తే కనుక కంపల్సరీ రోడ్లు వేపిస్తాను మీకు అని హామీ ఇస్తున్నారు కదా. మరి ఐదు సంవత్సరాల్లో రోడ్ల గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఆ రోడ్లు ఏమన్నా రోడ్లు ఒక్కటి మాత్రమే వెయ్యాలా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా గతంలో ఉన్నాయి కదా, మరి ఎందుకని ఇప్పుడు మళ్ళీ రోడ్ల గురించి ఆయన ప్రస్తావిస్తున్నారు అంటున్నారు?
రోడ్లు అన్న, రోడ్లు వేస్తేనే అన్న జనం అనేది తిరుగుతారు, సక్రమంగా ఉంటుంది. ఎందుకంటే ఇబ్బందులు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు జనాలు, ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు. ఎందుకన్నా అసలు నాకు అర్థం కావట్లేదు ఇది.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే కనుక ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నెరవేర్చేశాను అంటున్నారు కదా. మరి మరో పక్కన చూస్తేనేమో కొన్ని హామీలు తెలియకిచ్చామని చెప్పి మరి సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి గారు చెప్తున్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య ఎందుకని ఇంత తేడా ఉందంటారు? ఆయన సలహాదారుడికి ఆయనకి మధ్య ఎందుకు తేడా ఉందంటారు?
అన్న. ఈ హామీలు నెరవేరుస్తున్నారా నెరవేరట్లేదో వాళ్ళకి తెలుసు అన్న. నైంటీ పర్సెంట్ చేసామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. జనాలకి తెలుసు అయిందో అవ్వలేదు, ఎవరికి అందుతున్నాయో అందట్లేదో అనేది జనాలకి తెలుసు. ఎందుకంటే జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకే తెలుసు. హామీలు కొంతమందికి వచ్చి కొంతమందికి రాక ఎంత ఇబ్బంది పడుతున్నారో జనాలకి తెలుసు అన్న, అంతే.
చివరిగా ఒక ప్రశ్న అన్న, ఇప్పుడు మద్యం గురించి చివరిగా ఒక ప్రశ్న అడుగుతాను. ఇలాంటి బ్రాండ్ గతంలో ఎప్పుడైనా చూసారా మీరు?
అన్న నేను తాగామన్నా అన్న, ఈ బ్రాండ్లు అయితే నేను చూడలేదు. తాగి ఎంత తాగుతున్నారో తెలియట్లా, ఎంత తిక్క తిక్క పుట్టి ఏం చేస్తున్నారో తెలియట్లా. ఆ కల్తీ మందు తాగి చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంతగా ఎందుకన్నా నా సొంత చుట్టాలు మా అన్నయ్యే లాస్ట్ అంత ఎప్పటి నుంచో తాగుతున్నాడు, అప్పుడు చనిపోని వ్యక్తి ఈ ఫైవ్ ఇయర్స్లోనే లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ చనిపోయాడు అతను. ఎందుకు చనిపోయాడు? ఈ కల్తీ మద్యం తాగి తాగి పడక చనిపోయాడు. తిక్క పుట్టి ఏం చేస్తున్నారో తెలియక, ఎట్లా ప్రవర్తి ఎట్లా ప్రవర్తిస్తున్నారో తెలియక జనాలకి మెంటలెక్కి పనులకి వెళ్ళక ఆ రోజు తాగింది మరుసటి రోజు దిక్క అది తాక ఇంకో తాగి ఇంకోసారి తాగుదామని చేసి మళ్ళీ అది తాగి పనులకి వెళ్ళకుండా సోమరిపోతుల్లాగా ఇంట్లో ఉండి జనాల్ని అట్లా బ్రే చేసి చేస్తున్నారు. ఆ మద్యం వల్ల నాశనం అవ్వడం తప్పితే ఏం లేదన్న. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వల్ల చాలా జీవితాలు నాశనం అయిపోయింది, తెలుసు జనాలకి తెలుసు. ఒక్కసారి కోరుకుంటున్నాను, తెలుసుకొని వేయండి
మరి ఈ పొత్తు పొత్తు గురించి ఏమంటారు? ఒక పక్కన చూస్తే కనుక టీడీపీ జనసేన పొత్తు అంటున్నారు, మధ్యలో బీజేపీ కలిస్తే కనుక ఓట్లు పడవు, కంపల్సరీ ఓట్లు చీలుతాయి అనేది అధికార పక్షం వాదన. చీలే అవకాశం ఉందంటారా?
అన్న. జనసేన టీడీపీ పొత్తు మంచి నిర్ణయం అన్న. పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే రేపటి తరం భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మంచిదే. ఎందుకంటే అస్తవ్యస్తంగా ఈ వ్యవస్థ అనేది ఉంది, దీనివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక గాడికి రావాలి అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూటమి అనేది ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మన ap కూడా డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళ వల్లే సాధ్యం అవుతుంది అనేది నా నమ్మకం, అన్న గట్టి నమ్మకం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలానే ఉండాలి, మన అమరావతి రాజధానిని డెవలప్మెంట్ చేయాలి, మంచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అన్న. అది.